Hi to everyone. ఈ వీడియోలో అయితే రైనీకి అయితే వ్యాక్సిన్ అయితే వేయించాం. ఎక్కడ వేయించాం ఏంటన్నది చూస్తూ ఉండండి ఈ వీడియోలో అయితే. ముందుగా అయితే రైనీకి అయితే ఫస్ట్ టైం అండి నెయిల్స్ అయితే కట్ చేద్దాం అన్నట్టుగా ట్రై చేస్తున్నాం అనమాట మా అన్న నేను. అదేమో రైనీ అయితే కోఆపరేట్ చేయడం లేదు, అసలు కట్ చేయించుకోవట్లేదు అనమాట. నెయిల్స్ అయితే పెరిగినాయి అనమాట కొంచెం లైట్గా. అది కొంచెం తను ఆడుకునేటప్పుడు కొంచెం లైట్గా గీరుకుంటుంది. సో దానివల్ల అన్నట్టుగా కట్ చేద్దాం అన్నట్టుగా అయితే కట్ చేద్దామని స్టార్ట్ చేసామన్నమాట. రైనీ అయితే అసలు కట్ చేయించుకోవట్లేదండి. మనం పెట్స్ని అయితే పప్పీస్ని అయితే చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. అలాగే మనం కూడా చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట పెట్స్తో. కొన్ని కొన్ని పెట్స్ అయితే గీరినా గీకినా కానీ కొరికినా కానీ ర్యాబిస్ వ్యాధి వస్తుంది అంటారు కదా. సో అంటే మనం పెంచుకునే కుక్కలకి అంతగా రావు, బట్ వీధి కుక్కలు ఊర కుక్కలు ఉంటాయి కదా, అవి కరిస్తే మాత్రం కంపల్సరీ ర్యాబిస్ అవి రావచ్చు. మనం పెంచుకునే కుక్కలకి ఏంటంటే ఒకటి వ్యాక్సిన్ వేయించుకుంటాం కదండి. సో వ్యాక్సిన్ వేయించుకుంటాం కాబట్టి మనకి ప్రాబ్లం ఏమి ఉండదు. అలాగే వాటికి కూడా వ్యాక్సిన్ వేయించడం వల్ల వాటికి కూడా హెల్త్ ఇష్యూస్ కానీ వైరల్ ఫీవర్స్ లాంటివి కూడా రావన్నమాట, అటాక్స్ అయ్యవు డాగ్ మీదకి. ఇక్కడైతే మా అన్న అయితే కట్ చేస్తున్నాడు. తనైతే భయపడుతూ భయపడుతూ కట్ చేస్తున్నాడు అనమాట నెయిల్స్. ఇంకా 2-3 సార్లు కొంచెం రైని అది లైట్గా అరుస్తూ ఉండింది, కోఆపరేట్ చేయకుండా కట్ చేయించకుండా నెయిల్స్, తను భయపడిపోతున్నాడు. ఇంకా అలాగన్నట్టుగా ఇంకా నేను కూడా ట్రై చేశాను అనమాట కట్ చేయడానికి నెయిల్స్ అయితే. గోర్లు చాలా చిన్న చిన్నగానే ఉన్నాయి, కానీ కొంచెం తను ఆడుకునేటప్పుడు డాగ్తో ఆడుకునేటప్పుడు పప్పితో ఆడుకునేటప్పుడు కొంచెం లైట్గా గీసుకుంటున్నాయండి. సో చూస్తే కొంచెం చిన్నగానే పెరుగున్నాయి, కానీ అయినా కానీ గీసుకుంటున్నాయి అనమాట. సో ప్రాబ్లం అవుతుంది అన్నట్టుగా ఇంకేదైతే అది అయింది అన్నట్టుగా నేను కూడా ఇంకా కట్ చేసేస్తున్నా. ఇంకా నేను కట్ చేస్తున్నప్పుడు లైట్గా రైనికి గోర్ల సిగురుకు కొంచెం టచ్ అయ్యి లైట్గా కట్ అయినట్టుంది. సో తనైతే కొంచెం గట్టిగా అరిచేసింది అనమాట లైట్గా. అలాగే బ్లడ్ కూడా రావడం స్టార్ట్ చేసింది తన రైనికి. నాకైతే నిజంగా చాలా అంటే చాలా భయం వేసిందండి ఆ బ్లడ్ అది లైట్గా రావడం స్టార్ట్ చేస్తే. నిజంగా చాలా బాధపడ్డా నేనైతే. కట్ చేసేటప్పుడు తను కొంచెం కాళ్ళు అవి కొంచెం కదిలిస్తుంది, దానివల్ల లైట్గా సిగురుకు తగులుకుందనమాట. సో నిజంగా చాలా అంటే చాలా బాధ వేసింది. ఇంకా మా అన్న కూడా చాలా బాధపడ్డాడు. తనకి పప్పీస్ అంటే చాలా ఇష్టం అనమాట. మా అన్నకు కూడా డాగ్స్ అంటే చాలా ప్రేమ మా అన్నకి, నాకంటే ఎక్కువ ప్రేమ తనకి. తనైతే ఎందుకు వద్దని చెప్పే కదా కట్ చేయడం ఇది ఏదైనా తనైతే బాధపడిపోతుండ మా అన్న అయితే. ఇంకా నాకు కూడా ఉండింది బాధ, బట్ ఇంకా తప్పదు. ఇంకా మనం చేసిన చిన్న మిస్టేక్ వల్ల ఇంకా తనకు కొంచెం పెయిన్గా అనిపించింది, పెయిన్ అనిపిస్తుంది పప్పీకి అయితే రైనీకి.
చూడండి కనిపిస్తుంది అది బ్లడ్ వచ్చేది. మొన్న అది కాళ్ళ దగ్గర టిష్యూతో ఫ్రెష్ చేసి చూపిస్తాడు చూడండి. ఇంగో రెడ్ బ్లడ్ అయితే రెడ్గా కనిపిస్తుంది కదండి, చూడండి. లైట్గా కట్ అయింది, టచ్ అయింది అనమాట సిగురుకు. సో దానివల్ల బ్లీడింగ్ అయితే అవుతుంది లైట్గా. నిజంగా చాలా అంటే చాలా బాధగా ఉంది నాకైతే, ఎందుకో తెలియదు. బట్ అంటే మనం ప్రేమగా పెంచుకుంటున్నాం కదా, ప్రేమగా పెంచుకునే వాటికి ఏదైనా సరే, అది మనుషులైనా ఏది జంతువులైనా ఏదైనా సరే మనం ప్రేమగా పెంచుకుంటాం కాబట్టి కంపల్సరీ ఆ పెయిన్ అయితే ఉంటుంది, ఆ బాధ అయితే ఉంటుంది. ఇంకా లాస్ట్ ఫైనల్గా ఒక నెయిల్ ఉండింది అనమాట. అది కట్ చేస్తానంటే మా అన్న అయితే తిట్టేశాడు అనమాట, ఎందుకు వద్దు వదిలేసే ఇది ఏదని. కానీ ఒకటే ఉంది కదా, కట్ చేసేస్తా ఇది అదని ఇంకా ఒప్పించి అయితే కట్ చేశాను. ఒక్కటి కూడా లాస్ట్లో ఒకటి ఉండింది నెయిల్. ట్రైనీకి అయితే అసలు ఇష్టం లేదు నెయిల్స్ కట్ చేయించడం. ఇంకా అయినా కానీ ఇంకా తప్పదు అన్నట్టుగా ఇంకా కట్ చేయాల్సి వచ్చింది నెయిల్స్ అయితే. మా అన్నకు కూడా అసలు ఇష్టం లేదు కట్ చేయడం. తనకు కూడా భయంగా ఉంది బాగా, తనకు కూడా కట్ చేయడం వల్ల ఎలా అయ్యింది ఇది అది అన్నట్టుగా. నెయిల్స్ అన్నీ కంప్లీట్గా కట్ చేసిన తర్వాత తనకైతే కొంచెం లైట్గా కట్ అయ్యి, లైట్గా ఆ సిగురుకు ఎక్కువ ఏం కట్ అవ్వలేదు, సిగురుకు లైట్గా కట్ అయిందనమాట. అక్కడ మేమైతే పసుపు అయితే పెట్టేసాం అనమాట, బ్లడ్ ఏం రాకుండా పప్పికి. కొంచెంసేపు అయిన తర్వాత అది ఆ బ్లడ్ అది లైట్గా బ్లీడింగ్ అవుతుంది, అది కూడా ఆగిపోయింది అనమాట పసుపు వేయడం వల్ల. దాని తర్వాత ఫుల్గా ఆడుకోవడం స్టార్ట్ చేసింది రైని.
నా దగ్గరికి వచ్చేసింది.
రైనీకి అయితే వ్యాక్సిన్ వేయించుకోవడానికి అయితే తీసుకెళ్తున్నామండి. మా అన్న నేనైతే తీసుకెళ్తున్నాం. ఇది వచ్చి MMTS train అనమాట. సో ట్రైన్కి అయితే వెళ్తున్నాం ఇద్దరము. ఇంకా రైనీది వచ్చేసి అది బుట్ట తెలుసు కదా, బాస్కెట్. సో దాంట్లో పెట్టుకుని తీసుకుని వెళ్తాం. ఇంకా కూర్చున్నాం కాబట్టి ఇంకా మా అన్న అయితే ఒళ్ళో పెట్టుకున్నాడు అనమాట. చెప్పా కదండి, తనకి పప్పీస్ అంటే చాలా ఇష్టం. మా అన్నకి డాగ్స్ చాలా అంటే చాలా ఇష్టం అండి. చాలా ఇష్టంగా చూసుకుంటాడు మా అన్న అయితే. రైనీ అయితే ఎలా కూర్చుందో చూడండి, తన ఒళ్ళో అయితే క్యూట్గా కూర్చుంది. అన్నీ అబ్జర్వ్ చేస్తుంది అనమాట రైనీ. ఊరు వెళ్ళేటప్పుడు కొంచెంసేపు వరకు అల్లరి చేద్ది, తర్వాత సైలెంట్గా అయిపోద్ది. బయటికి వెళ్ళిన తర్వాత జనాలు అవన్నీ చూసిన తర్వాత కొంచెం సైలెంట్ అయిపోద్ది అండి రైనీ అయితే. ట్రైన్ అయితే దిగేసామన్నమాట. దిగేసి అయితే వెళ్తున్నాము వ్యాక్సిన్ వేయించుకోవడానికి. రైనీకి అయితే వ్యాక్సిన్ అయితే మంత్లీ వన్స్ అయితే వేయించుకోవాలి. 3 మంత్స్ వరకు కానీ 4 మంత్స్ వరకు కానీ మంత్లీ వన్స్ వేయించాలి. దాని తర్వాత 3 మంత్స్కి ఒకసారి వేయించాలన్నమాట. మంత్లీ వన్స్ అయిపోయిన తర్వాత 3 మంత్స్ కానీ 4 మంత్స్ కానీ మంత్లీ వన్స్ అయిన తర్వాత దాని తర్వాత 3 మంత్స్కి ఒకసారి అంటే వేయించాలి వ్యాక్సిన్ అయితే. ఈ వ్యాక్సిన్ వేయించడం వల్ల తనకి వైరల్ ఫీవర్స్ నుంచి అటాక్ అవ్వకుండా ఆ వ్యాక్సిన్ అనేది కాపాడుతుంది అనమాట. అలాగే మనకు కూడా ఎలాంటి హెల్త్ తను ఏమంటారు గీరినా కొరికినా ఎలాంటి చేసినా మనకు కూడా ఎలాంటి హెల్త్ ఇష్యూస్ రాకుండా ఉంటుంది అనమాట ఆ వ్యాక్సిన్ వేయించడం వల్ల. ఫైనల్గా అయితే పెట్ స్టోర్కి అయితే వచ్చేసాం. మేము ఎక్కడైతే పప్పిని కొన్నామో ఆ స్టోర్కి అయితే వచ్చేసాం. అక్కడే వ్యాక్సిన్ అయితే వేయించుకున్నాం అనమాట. మేము అదే మన రైనిని కొన్న ప్లేస్లోనే వ్యాక్సిన్ అయితే వేయించుకున్న స్టోర్లో. ఈ పెట్ స్టోర్లో పెట్స్కి సంబంధించిన వస్తువులు అన్నీ దొరుకుతాయండి. ఫుడ్ కానీ వాడుకునే వస్తువులు కానీ ఇంకేమన్నా కానీ అన్నీ దొరుకుతాయి అన్నమాట పెట్స్ సంబంధించింది.
ఇంకా మన రైనీకి అయితే వ్యాక్సిన్ వేయించేది క్లిప్ అయితే లాస్ట్లో ఉంది. ఎక్కువ అది పెట్టకూడదు అన్నారు. సో అందుకే నేను చిన్న క్లిప్ ఒకటే యాడ్ చేసా లాస్ట్లో. ఇక్కడైతే స్టోర్ అయితే చూపిస్తున్నాను. అది రైనీకి వ్యాక్సిన్ వేయించాం కదండి, ఆ వ్యాక్సినేషన్ తర్వాత ఏమైంది ఏంటనేది నెక్స్ట్ పార్ట్లో వస్తుంది.